అయినా కూడా.
రవి కోడిని పట్టుకురా ఇంకా.
కానీ కానీ వీడియో రన్ అవుతుంది.
Happy birthday to you, happy birthday to you.
పాట పెడతా అంటే
ఛార్జింగ్ అవుట్ అయిపోయింది, అందుకే పక్క పెట్టేసిన.
కొయ్ కొయ్ పాట పెడతా అని మేడం ఒకటి వాడుతుంది బిడ్డ.
ఇప్పుడు ఒక ట్విస్ట్ ఉంది. తల్లి పెడతాడా భార్య పెడతాడా?
రంగా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. కేకు కేక్ లేకుండా తినిపించేటడు.
కేక్ ఏది? ఆడు.
తెలిసిన ఇప్పుడు
ఎగ్గేసినారంటే ఇప్పుడు రంగా తినడం చూడదు.
ఇప్పుడు తినిపియం.
సార్.
మా మేడం తెలిసి ఈరోజు సుమారు తిన్నా, నేను కూడా నేర్పించింది.
ప్రేమ.
అంటే ఏం వచ్చావు?
కేక్ వస్తాడు.
మళ్ళా
ఎగ్లెస్.
చూడరు చూడరు, ఇక్కడ చూడరు.
మొత్తం తిన్నా బయట ఏం కాదు. కొద్దిగా రాదు పెట్టాము.
ఆ బిడ్డలు పెట్టింగా.
వచ్చింది.
బ్రెడ్ ఇంత బ్రెడ్.
మా లేకున్నామే.
నాన్న చిన్న.
పత్యం అంటే పద్యం, థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది అందుకే తినదు.
అర్జుడు అర్జుడు మాకెళ్ళు అర్జుడే.
ఏమి ఇచ్చినారని?
పలకొడలో కేసులు మాత్రం.
ఆడ పట్టుకోలే, ఓపెన్ చేయలే, ఒకటి పట్టుకో.
RRR.
RRR.
Ramanji.
సరే సర్లే, సినిమా తీద్దాం ఒకటి.
ఉంది కదా.
సినిమా కాదు, ఆ టైటిల్ పెట్టకముందే మేము ముగ్గురం టైటిల్ అప్పుడే పెట్టుకున్నాం తెలుసా?
ఇలా కూడా చెప్పండి.
అవుతుంది పోవాడు నిలబడు. కేక్ తినిరా, నువ్వు మధ్యలో దొరుకుతావు.
నేనేదో రవాణా అవుతాడు.
ఇద్దరు ఒకటే సార్ పేరు ఊకే.
పోయి మళ్ళీ పాయసం వేసుకురా పోవు, తింటాడు.
లోపలనే కూర్చున్నాడు.
ఇక్కడ చూడు.
అర్జురా నా మొగం చూసు.
నువ్వు పడుతున్నావు వీడియోలో.
నీకు లైన్ వేసుకోవాలి.
నువ్వు బా తొందరగా వచ్చినావని.
ఎవరు మాట?
యాక్చువల్గా
గెలికితే నీకే పడతాయి, అవసరమా?
మండే రోజు.
దగ్గర దగ్గర.
వద్దులే. గిఫ్ట్ అంటే గిఫ్ట్ అంటే.
గిఫ్ట్ అంటే వద్దులే అంటే ఏం అడుగుతారు అనుకున్నావు?
బావా ఆడ పెద్ద బావ పిలుచుకో.
పెద్దవా రాబా.
ఉండు, ఉండు, ఉండు. వీడియోలో పెడదాం, వీడియోలో పెడదాం.
ఓపెన్ చేసినప్పుడు పెట్టాలా? ఎంత అయిపోయినాక?
చాలా అట్ట పెట్టకూడదు. ఇప్పుడు చూడు.
నువ్వు వాళ్ళని చూసినాడా?
ఉంటాడంట అన్న.
ఏం డిఫరెంట్గా వస్తుంది చూద్దాం.
ఉన్నారేలే బుజ్జక కర్ర.
వదిలి నువ్వు ఊతలరా.
ఏం కనిపిస్తుంది?
అందుకే.
దగ్గర దగ్గర.
అవసరం లేదు.
తగ్గరట్టు తిట్టుకుంటాడు.
వాళ్ళ ఫ్యామిలీ తెచ్చినారా?
ఎవరి ఫ్యామిలీని?
లాస్ట్ దిద్దాం.
పాపం నర్సాప నర్సాపరించాడు పాపం.
వద్దులే అవి.
నిలబడు ఒకసారి.
బాగుందా? లైట్ పడుతుంది.
ప్లగ్ పెడితే లైట్ పడుతుందా?
కుమార్ ఒకసారి రా.
మా ధన్విక.
ఇద్దరు నార్మల్ ఊగా నిలబడండి ఇద్దరు.
ఏయ్, నీదా? మీ నాన్న ఇది.
ఫోటోగ్రాఫర్ చూడాలి ఎవరైనా.
ఎడిటింగ్ తీసేస్తారు అవి.
నీతో పాటు ఫోటోలు దిగుతారు వాళ్ళు కూడా.
అది దిగుతున్నారు వాళ్ళు.
అట్ట కాదు, మీరు జంట నిలబడితే మీ జంట నిలబడతారని.
అంటే నాది బర్త్డే కాదు కదా.
ఇంట్లో పెట్టుకో.
బట్టలు పుట్టలే కదా.
క్వశ్చన్ అడుగుతారు బర్త్డేకి నువ్వు పెట్టి వచ్చినావు.
మళ్ళీ
నువ్వు రికార్డ్ చేస్తున్నావు కదా, రికార్డ్ చేస్తున్నావు కదా.
అన్ని అలా అంతా కొట్టు ఒత్తి పెట్టినాడు కదా, అయితేనే ఉంది అది. ఉండలే, ఏం కాదు. ఆయన ఎడిటర్లు ఆయన కట్ చేసుకుంటారు.
నేను బాగా కొంచెం అంటే ఊగా నోటుకు తగిలించాను అనుకున్నా అంతే.
నువ్వు పెదాలి.
ముందుకు రాను వదిన, ముందుకు రా. కొంచెం ముందుకు రాను. రా, కేక్.
అది రికార్డ్ అవుతుంది అది.
అన్నీ కాదు రంగాడనా అక్క ఇద్దరా.
కలిసి కలవాలి.
బాబు పుట్టినరోజు బాబు సెంటర్లో ఇంటరమ్మా.
ఉత్త పెట్టేది.
విజయన నవ్వనా అప్పుడు అయిపోలే జీవితం తండ్రి ఉంది.
నువ్వు ఇప్పుడు నవ్వుతున్నావు అప్పుడు.
ఏంది ఏంది ఏంది? ఆ మాట నేను చెప్పాలి, నువ్వు కాదు. ఒంటికట్ట కాలం.
ఇప్పుడు ఏ కాగానే కాదా?
ఇంటికి పోతే ఏకా కాదు, జంట కాకే నీది.
ఉండు నిలబడు, మామూలు నిలబడు ఇప్పుడు.
వరుసగా నిలబడి ఏంది ఒక్కొక్కరు ఒకసారి నిలబడుతున్నారు.
నిలబెట్టుకో.
నిలబెట్టేకి రాదు. నువ్వు జరుగు.
లక్ష్మి మసంగా అడ్డం పోతున్నా మధ్యలో.
ఆమె వీడియోలో పడాలా పడాలని క్లాస్ అవుతుంది.
తినిపి తినిపి అయిపోయి.
చూసినావా?
అలా.
ఆల్రెడీ వీడియో ఉందిలే.
ఈ వీడియో మొత్తం నేనే చేశాను.
కొంచెం ముందుకు రా, ముందు జరుగు. చెయ్యి కిందికి అనుకున్నా.
నా భార్య చేతికి ఖచ్చితంగా మేము మీ స్టేటస్
చూడండి, ఒక రెడీ.
చూస్తుంది కదా.
ఖచ్చితంగా.
రంగాడు వచ్చింటాడు, రంగాడు ఏదో ఒకటి పెట్టినాడు.
నా సెల్ చేతికి పోవడమే ఆలస్యం.
తప్పకుండా నాకు
విజయ్ది చీరలు ఏం పెట్టినాడు అని.
ఖచ్చితంగా అక్కడ మాత్రం ఇక్కడ పెడతానండి.
సాంగ్స్ కదా.
అలా అలా నువ్వు రంగాడు గురించి పెడతావు.
రాండి రాండి.
జంట యాభై జంట.
జంట అంటే వైఫ్ ఒకటే కాదురా.
నాకు వాడట్టు చూడు.
జంట అంటే వైఫ్ ఒకటే కాదు.
మళ్ళీ నిలబడమని అందుకే.
నాకు ఆచార్య వాడి వాడు.
పోనా మళ్ళీ ఫీల్ అవుతాడు మీ హస్బెండ్.
హస్బెండ్ ఇక్కడ నేను కొట్టవు.
మేము విడాకులు ఇచ్చేయడానికి.
వెళ్ళి ముందు పాయసం వేసి.
అన్న ఉంటాడు.
విడాకులు ఇచ్చేయడానికి నేను.
లే లే లే.
మీరు లేనిది మామూలు జంట.
నక్లెస్ కొత్తదా?
చూచు.
బర్త్డేకి ఇచ్చినాడు.
అన్నదమ్ములు పోతారు.
నువ్వు ఇయ్యాలి నానిచ్చే.
అంటే నా బర్త్డేకి.
ఒరేయ్, నువ్వు రారా, నువ్వు వచ్చావు
లే లే నిలవనలే. ఉండు.
వాళ్ళిద్దరు అన్నదమ్ములు
అయిపోలే.
వాళ్ళ అన్నదమ్ములు
సంబంధం వేరే, ఈ సంబంధం వేరే.
రక్త సంబంధం.
కరుసుకో మనం ఏం చేయాలి కొరకలని కరుసుకోకదియా.
అక్కడ ఉన్నాడు.
ఈ సోమవారం
అంగీకి ఎవరు ముళ్ళు పెట్టినాడు?
తినిపి తినిపి తినిపిరా.
నేను ఆల్రెడీ ముఖ్యంగా
అద్దాలు అనిపిన
ఏ, చేయి పెట్టరా.
ఏ ఎట్రా?
కేక్ పెట్టు.
చేతిలో కేక్ పెట్టు.
మింగో.
వద్దులేనా ఎక్కువ వద్దులేరా.
లేలే. నా తిని వద్దన్నప్పుడు ఇచ్చిపెట్టానా?
ఆల్రెడీ తిన్నాడు కూడా.
బిడ్డతే గుడ్డతే.
కానీ నన్ను ఊక లేట్ అవుతుంది.
ఇక్కడ చూడు, అక్కడ కాదు.
మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
కేక్ ఉంది.
నేను టూత్ పేస్ట్ లో అడిగినా, చేతుల్లో.
వీళ్ళు కేకులు పెట్టుకుంటున్నారు.
రంగడని నవ్వనా? నీ పనులలో ఉప్పు ఉందో లేదో చూస్తాము. నవ్వని నవ్వుకుంటున్నాను.
ఇంకెవరున్నారు? రవీంద్రనాథ్.
లే, ఎన్న ఉండలే.
ఎక్కువ అయిపోయింది.
పోనా పోనా నువ్వు.
సార్ రాండి.
పోనా నువ్వు.
ఇద్దరు మొదలు సార్.
పోతా, పరి.
Happy birthday sir.
నీ బిడ్డలు పెట్టినారా ఫస్ట్? వాళ్ళు తిని కూర్చున్నారా, పెట్టినారా?
సార్దే బర్త్డే అట్ట, హ్యాపీ బర్త్డే సార్ అంట.
పోయే.
వాళ్ళ కేక్ ఇలానే అలిగి కూర్చున్నారు.
జోక్.
ఇది గిఫ్ట్ తీసుకుంటే కేక్ పెట్టలే.
ఇట్లా జరుగురా కేకు. కేకు ఏడుంది, మీరు ఏడున్నారు?
ఆ దాపంగా అవి డబ్బీలు, ఫోటోలు వీడియోలు అన్నీ అయిపోయినాయి. నువ్వు అబ్బా అట. నువ్వు కావాల్సిన వీడియోలు అన్నీ ముందర ముందర వస్తున్నావు కదా. గగరా ఏయ్ తినిపిపమ్మ మీ నాన్నకి తినిపిపమ్మా.
ఇక్కడ చూడు సార్, ఇక్కడ చూడు సార్.
నేను
రవీంద్ర లేడు.
కౌంట్ చేస్తున్నా ఎవరు ఉన్నారు ఇద్దరు.
వీళ్ళు ఈడుతున్నారు.
వాళ్ళు మస్తు దిగుతారు తర్వాత.
దిగు.
ఏ ఇద్దరు వారి.
నేను ఈడ ఆపరేట్ చేస్తున్నా.
నేను లాస్ట్ వస్తలే.
నేను ఫోటోలు ఇస్తే అట్టే.
ఎత్తిపోతుంది.
అది మ్యాటర్.
అట్టే ఎత్తిపోతుందట.
ఒకటిసారి ఇద్దరం.
నైస్ మొత్తం నోట్లో పెట్టాలి చూడు, బయటికి రాదు మళ్ళీ.
పిచ్చ.
బయట వస్తుంది మాది, బయట.
ఏయ్
ఇదే అసలైన బర్త్డే అంటే.
ఏంది లేస్తాయి, గుల్లలు లేస్తాయి.
ఓయమ్మ ఎంత ప్రేమ మీ నాన్న నీకు.
నువ్వు తొక్కావు.
ఏం కాదులే, జెండా కడతారు నాకు ఈరోజు.
ఇక్కడ ఇక్కడ చూడండి. Hello hello, mic test.
అప్పుడే నా పెళ్లి కాకుండా.
1 2 3.
మొత్తం ఒక 500 ఖర్చు అవుతుంది.
ఒకరో కలెక్షన్ అంతా.
ఒక గంట.
అంత సీన్ లేదు.
గంట కాదు, న్యాయం కాదు అది.
వాడు ఏడు సచ్చాడు ఒకరోజు కలెక్షన్ 1500 అంటే.
అయితే ఎందుకు కావాలంటే?
నువ్వు ముందర్రా, నువ్వు అడుగుతున్నావు.
4,000 4,500 జరుగుతుంది.
నువ్వేంది తీస్తున్న ఫోటోగ్రాఫర్ చెప్పాలా వాళ్ళు కనపడలే అని. ఏ ఫోటో తీస్తావు? కరెక్ట్.
ఇదే యాదన్న సెల్.
చాలు.
అదే పోకో.
పోకో ఫోటో.
పో పో.
ఫోనా? పోకో కాదు.
Vivo Vivo.
No, photo తెచ్చురా.
బట్టిస్తుంది కదా.
నేను ఇస్తా ఉండు, అది తెస్తా పట్టు నువ్వు.
బాగా
ఎవరికి ఎవరికి?
ఫ్లవర్ పెట్టు.
నాకు లాస్ట్ లాస్ట్ తీసుకుంటది.
ఫ్లవర్ నెత్తిన
పింకు ఎర్ర పూలు.
ఆ ఫ్లవర్ డైలాగ్ కొట్టాకు నాకు ఆడ.
ఫస్ట్ క్లారిటీ అలా.
అయిపోయినారా?
నైస్.
ఇప్పుడు ఒక్క ఫోటో తీయ, అయిపోయింది. రవీంద్ర అయిపోయినాడు.
అందరూ అయిపోయినారు కదా.
ఆగు, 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 ఆగు.
ఫోటో అయిపోయినా కూర్చుకుంది జరుగు.
Last final.
ఏ, వద్దునా.
దానికి
రంగడి.
నా రా.
బట్ట తెచ్చిన వాడు తుడుచు నెత్తి మీద.
వదినలు రండి.
లక్ష్మి, అది కావాలేదు. ఏ, బాగుంది బాగుంది.
కావాలంటే మొగుడు అంగి పదించి మరి తుడుస్తుంది కానీ.
అంత సీన్ లేదు, అది నేనే వింటా.
ఈడ ఈడ రంగారెడ్డి, లక్ష్మికి తుడుచు.
నా జీతం ఏమే వేసుకుంటా అని చెప్పినా నీకు ఎందుకు? దీనికి అయితే పెట్టినాడు.
మనం ఏది మన ఫీల్ చెప్తే మనకు
కిడ్డీ బ్యాంకు దాని డబ్బులు ఎలా ఇంకా సూపర్ ఉంది కాదు.
అడ పట్టుకోరు.
అంటే మన సంవత్సరం తీసుకో.
వాళ్ళ మాదిరి చేసిన.
రాత్రి తొందర నిద్ర పోవాలంటే ఇంత స్ట్రెస్ అవుతారు కదా.
బాగా కష్టపడితే తొందర నిద్ర వస్తుంది.
తొందర నిద్ర కాదు.
మళ్ళీ ఎడిటింగ్ చేసుకుని 12 అవుతుంది.
వాడు రవిగాడు ఇంటికి పోవాలా? ఆమె లేదు, ఓ సింగిల్ ప్యాకింగ్.
డబ్బులా డబ్బులు ఉన్నాయేమో.
డబ్బులు ఉన్నాయి.
డబ్బులా? 35,600 ఖర్చు ఉంది, డబ్బులు కాదు.
ఇప్పుడు లైట్.
ఎవరైనా లైక్.
తిప్పు తిప్పు, దాన్ని తిప్పు రంగారెడ్డి, చిన్నది తిప్పు.
తిప్పాల్సిన లైటింగ్ వస్తుంది.
మామ ఎవరు పక్కన ఉండేది?
దానిలో అవుతుంటే పట్టుకొచ్చింది ఫోటో కోసం.
అప్పటికప్పుడు పుట్టిన అప్పుడప్పుడు ప్రేమలో దిగ.
నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.